హాయ్ అండి, welcome to Saisiri cookings. Cooking channel అంటూనే ఏంటి సూదులు దారాలు ఏంటి ఇవి చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? లేదండి, మేము ఈ మధ్య మిషన్ తీసుకోవడానికని విజయవాడ వెళ్ళామన్నమాట. అయితే ఆ రోజు పొద్దుట నేనేదో వీడియో చేద్దాం, చక్కగా క్రియేటివ్గా చేద్దామని చెప్పి కెమెరాని చక్కగా సెట్ చేసుకుని కాస్త వీడియో తీసానండి. ఒక పూరి వేస్తూ కూర ఉడుకుతుంది అన్నాక నాకు తను మా ఫ్రెండ్ అనమాట, తను ఫోన్ చేసింది, తెలిసినామే. అయితే అక్క ఇట్లా నీకు మిషన్ల గురించి తెలుసు కదా, ఎప్పటి నుండో స్టిచ్చింగ్ చేస్తున్నావు, మనం విజయవాడ వెళ్ళి నాకు మిషన్ కావాలి, దానికి ఏమేమి పార్ట్లు కావాలి, ఏంటి ఏది ఎట్లా ఉంటుంది అనేది తను రమ్మని అంటే, ఇంకా టిఫిన్ అయితే వేసిన తర్వాత తను ఫోన్ చేసిందండి. ఇక గబగబా ముందు టిఫిన్కి సంబంధించి పూరీలోకి కూర వండేసేసి పుట్టగొడుగులతోటి, పుట్టగొడుగులు అంటాం, మష్రూమ్స్ అంటాం కదా, వాటితోటి కర్రీ చేశానండి. చాలా బాగుంది. ఇది ఒకసారి వండి నేను మీతో షేర్ చేశాను కూడా, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చూడండి. ఇది puri, phulka, parotta, chapati, rice, fried rice అన్నిట్లోకి బాగుంటుందండి. ఇది మనది కుకింగ్ ఛానల్ కాబట్టి కుకింగ్ గురించి చెప్తున్నాను. అయితే మిగిలిన పూరీలు కూడా ఇలానే వేసేసానండి. మీరు ఏ వీడియోస్ మీకు బాగా ఇంట్రెస్ట్గా ఉన్నాయో ఒక కామెంట్ అయితే చేయండి అండి. ఎందుకంటే కుకింగ్ ఛానల్ అని వీడియోస్ పెడుతూనే ఉన్నాము, అయితే అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లేరు, వ్లాగ్స్ లాగా చెయ్యాలా ఏంటన్నట్టు కన్ఫ్యూజ్లో అయిపోతుంది అనమాట. ఒక పక్కన టిఫిన్ అవుతూనే కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. అప్పుడే పావు తక్కువ పది కూడా అయిపోవస్తుంది. దొండకాయ వేపుడు, కొంచెం రసం, టమాటా పచ్చడి, అలాగే కొంచెం ముద్దపప్పు. మేము వెళ్ళింది అయితే శనివారం అనమాట. ఇవాళకి almost five days six days అవుతుంది వెళ్ళి. నేను ఇప్పుడు వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మనది ఎట్లాగో స్టిచ్చింగ్ ఛానల్ కూడా ఉంది, నేను చెప్తూ ఉంటాను కదా, ఒకసారి ఆ ఛానల్లో కూడా చూడండి, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుద్దని ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. బాబుకైతే బాక్స్ పెట్టేశానండి, కొంచెం రైసే తింటాడు. ఎలాగో ఇప్పుడు పదిన్నరకు బయలుదేరుతున్నామండి. ఇప్పుడు పది అయింది, పావు తక్కువ పది అయింది. నేను కొంచెం రెడీ అయ్యి టిఫిన్ చేసేసరికి ఇంకా పప్పు కూడా ఉడికిపోద్ది కదా. ఇక ఉన్న గట్టంతా క్లీన్ చేసి షింకు అన్నీ క్లీన్ చేసి వెళ్తున్నాను. ఎక్కడికైనా ఊరు వెళ్ళాలి అంటే మామూలుగా అన్నీ రెడీ పెట్టేసి వెళ్తానండి. రోజు ఇట్లాగే పెట్టొచ్చు కదా అని అంటారు మా పిల్లలు. అయితే ఇంట్లోనే ఉంటాం కదా, ఏమైంది వాళ్ళు వచ్చినప్పుడు మనం తీసి పెట్టేయచ్చులే అనే కొంచెం నాది అశ్రద్ధ ఉంటుంది. సర్లే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఇట్లా అన్నీ రెడీ పెట్టేసి టేబుల్ మీద, మామూలుగానే అంతే, నేను ఊరు వెళ్ళానంటే ఇట్లా రెడీ పెట్టేస్తాము. ఇగో తనేనండి, ఇద్దరం కలిసి విజయవాడ బయలుదేరాం.
ఏం కనపడుతుందో కూడా తెలియట్లా.
పదిన్నర అనుకున్నాం కానీ పదకొండున్నర అయిపోయింది.
ఈ కోదండ రామాలయం అని కనపడుతుంది.
అక్కడికి వెళ్ళేసరికి ఒంటి గంట అయింది. అంటే విజయవాడ బస్ స్టాండింగ్ నుండి ఇది ఏలూరు రోడ్లో రామాలయం అంటే దింపుతారండి. అంటే ఎక్కడగానే అడిగితే మనం అడ్రస్ సరిపోతుందనమాట. మిషన్లు అన్ని కంపెనీ మిషన్లు అన్నీ ఇక్కడ ఉంటాయి. ఉషా, ఇంకేంటి సింగర్, జాక్ మిషన్ అన్నీ ఉన్నాయండి. అయితే మా కోసం మరి ఇంకొకడు వస్తామని అన్నారు, అందుకోసం వెయిట్ చేస్తున్నాం. ఈ లోపు తను నిమ్మకాయ రసం తాగుతుంది. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇక షాప్కి అయితే వెళ్ళామండి. చూస్తున్నారా, టైము మూడు అయిపోయింది ఇప్పుడు. అక్కడ ఉన్నటువంటి రెండు మూడు షాపులు చూసామండి. మళ్ళీ ఫైనల్గా ఈ షాప్లోకి వచ్చి షీలా కంపెనీ తోటి మిషను, ఇంకా వేరే ఏదో కంపెనీ రూబీ కంపెనీతోనేమో ఓవర్లాక్ మిషను, మోటారు ఇవన్నీ కలిపేసి పద్నాలుగు వేలు అయినాయండి. తర్వాత స్కేలు ఇవన్నీ కొనుక్కోవాలి కదా, అవి కూడా తీసుకుని ప్యాక్ చేయించేసుకుని ఇక మేము అప్పుడు వెళ్ళామన్నమాట టిఫిన్ చేయడానికి. టిఫిన్ చేసి అక్కడ నుండి రమా క్లాత్ స్టోర్స్ కొంచెం మ్యాచింగ్ సెంటర్ ఉంటుంది కదండి, ఆ శారీస్ కానీ ఏమైనా చూద్దామని వెళ్ళాం. ఎలాగో మిషన్ తీసుకుంటున్నాం కాబట్టి తక్కువలో ఒక త్రీ శారీస్ తను తీసుకుంది. దాని డీటెయిల్స్ కావాలంటే నెక్స్ట్ వీడియోగా నేను అప్లోడ్ చేస్తాను. ఒక కామెంట్ అయితే చేయటం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి డీటెయిల్స్ అన్నీ మీకు నిజంగానే అవసరం అనుకుంటే ఒక కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. మరొక వీడియోలో మళ్ళీ.